ఓం నమః శివాయ. కార్తీక పురాణము ఇరవై ఐదవ అధ్యాయము ప్రారంభం. అంబరీషుడు పూర్వజన్మలో కించిత్ పాపం ఏదైనా మిగిలిపోయి ఉండవల్లే అతనికి ఇప్పుడు ఈ అనర్థం వచ్చిందని, దీనివలన నీ బుద్ధితే నువ్వు దీర్ఘంగా ఆలోచించి నీకెలా అనిపిస్తుందో అలాగే చేయమని చెప్పి ఆ మునులందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నేను చెప్పింది ఒకసారి ఆలకించండి. ద్వాదశి వ్రతం విడిచిపెట్టడం కన్నా ఆ దూర్వాసముని శాపమైనా పర్వాలేదు. అయినా నేను జలపానం అంటే మంచినీళ్ళు మాత్రమే తాగుతున్నాను కాబట్టి, భోజనం చేయలేదు కాబట్టి ఇది నాకు మంచిదే అనిపిస్తుంది అని చెప్పి అంబరీషుడు మంచినీరు తాగి ద్వాదశి పారణ చేశాడు. ఇతను మంచినీరు తాగిన మరుక్షణమే స్నానానికైన వెళ్ళిన దూర్వాస మహాముని అక్కడికి వచ్చారు. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రుడై కళ్ళ నుండి నిప్పులు కక్కుతూ, ఓయి, నన్ను నువ్వు భోజనానికి రమ్మని పిలిచి నేను రాకముందే నువ్వు భుజించినావు. ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము! నీవు ఇదేనా నేర్చుకున్నావు? అతిథిని పిలిచి అతిథికి భోజనం పెట్టకుండా నీవు భోజనం చేయవచ్చునా? నీవు భోజనానికి బదులు మంచినీరు తాగినా అది భోజనంతో సమానం అవుతుంది. నీవు అతిథిని విడిచిపెట్టావు కాబట్టి నీవు నమ్మక ద్రోహివి. హరిభక్తుడు ఎలా అవుతావు? శ్రీహరి బ్రాహ్మణుడిని దూషించినా సహింపలేడు. బ్రాహ్మణుల్ని అవమానించినట్లయితే ఆ శ్రీహరిని అవమానించినట్లే. నీకు హరినింద తప్పదు. నీవు మహాభక్తుడు అని గర్వంతో ఉన్నావు. నీవు నన్ను భోజనానికి ఆహ్వానించి అవమానించావు. నిర్లక్ష్యంగా జలపానం చేశావు. అంబరీషుడు, నీవెట్ల పవిత్ర రాజకుటుంబంలో పుట్టావు? నీ వంశానికి కలంకం కదా అని కోపంతో నోటికొచ్చిన తిట్లు తిట్టాడు దూర్వాస మహాముని. అంబరీషుడు ఆ దూర్వాస మహాముని కోపానికి గడగడా వణుకుతూ చేతులు జోడించి, ఓ మహానుభావ, నేను ధర్మహీనుడు నేను ధర్మహీనుడును. నా అజ్ఞానం వల్ల ఈ పని చేశాను. నన్ను రక్షింపుము. బ్రాహ్మణులకి శాంతియే గాని ఇంత కోపం పనికిరాదు. అందులోనూ మీరు తపోధనులు, దయాదాక్షిణ్యాలు కలవారు. నన్ను కాపాడండి అని అంబరీషుడు దూర్వాస మహాముని పాదాలపై పడెను. అయినా సరే దూర్వాస మహాముని దయా జాలి చూపకుండా అంబరీషుని తలని తన ఎడమకాలితో తన్ని, తప్పు చేసిన వారికి శాపమియ్యకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూర రూపమైన బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిదో జన్మలో రాజ్యం లేని సింహాసనం లేనటువంటి రాజుగాను, తొమ్మిదో జన్మలో పాషండ మతస్థుడుగాను, పదో జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుడుదువుగాక అని వెనక ముందు ఆలోచించకుండా శపించారు. ఇంకా కోపం తగ్గలేదు. మరలా శపించడానికి ఉర్రూతలూగుతుండగా సాక్షాత్ ఆ శ్రీ మహావిష్ణువే బ్రాహ్మణుడి శాపము వృధా కాకూడదు, అలాగని తన భక్తుడికి ఏ అపాయము కూడా కలగకూడదు అనుకుని అంబరీషుడి హృదయంలో ఆ మహావిష్ణువు ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శాపమును నేను అనుభవిస్తాను అని ప్రాధేయపడెను. దానికి ఆ దూర్వాస మహాముని ఇంకా కోపం పెంచుకొని మళ్ళీ శపించపోగా ఆ శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రం అడ్డుపెట్టెను. ఆ సుదర్శన చక్రము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు క్రక్కుచూ దూర్వాస మహామునిపై పడబోయింది. అంతటా దూర్వాస మహాముని ఆ చక్రం తనను మసి చేస్తుందని తలంచి ప్రాణంపై ఆశ కలిగి అక్కడి నుండి బ్రతుకు జీవుడా అని పరుగులు తీసెను. మహా తేజస్సుతో చక్రాయుధము దూర్వాస మహామునిని తరుముచుండింది. దూర్వాసుడు తనను కాపాడమని భూలోకంలో ఉన్న మహామునులందరినూ, దేవలోకంలో ఉన్న దేవేంద్రుని, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని, కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి ఎంత ప్రార్థించినా వారెవ్వరూ కూడా ఈ చక్రాయుధం బారి నుండి ఆ దూర్వాస మహామునిని కాపాడలేకపోయారు. ఇది కార్తీక పురాణము ఇరవై ఐదవ అధ్యాయం సమాప్తం. జై శ్రీమన్నారాయణ.